Hindu Dharmam ప్రేక్షకులందరికీ నా నమస్కారం. ఈరోజు day 2 of international yoga day. Okay, so ఈరోజు మనమండి మాట్లాడుకోబోయే టాపిక్ పేరు వచ్చేసి anti ageing and wrinkles. Okay, ఎక్కువ ఈ మధ్యన యాంటీ ఏజింగ్ అనేది ఇంతకుముందు పూర్వం అయితే 50 ఏళ్ళకి 60 ఏళ్ళకి కేర్ తీసుకునేవాళ్ళు. ఎందుకనంటే అప్పటికి వాళ్ళ స్కిన్ అంతా కూడా ముసలిగా అయిపోతుంది కాబట్టి. కానీ ఇప్పుడు చూస్తే ప్రీమెచ్యూర్ ఏజింగ్ అనేది జరుగుతుందన్నమాట. అంటే చిన్న పిల్లలు, అంటే 20 ఏళ్ళకి 30 ఏళ్ళకే వాళ్ళకి ముడతలు వచ్చేసేయడం స్కిన్ మీద, ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఫేస్ చేస్తున్నారు. చాలా ఏజింగ్గా ఎక్కువగా కనిపిస్తున్నారు 20 ఏళ్ళకే 30 ఏళ్ళలాగా. జస్ట్ మొన్న నేను ఏమంటాము ఒక ఇంటర్మీడియట్ అంట అమ్మాయి, ఇంటర్మీడియట్ అమ్మాయి, నేను మామూలుగా నేను పర్సనల్గా అనుకున్నా నా అమ్మాయి ఏదో డిగ్రీ కంప్లీట్ చేసింది అనుకున్నా. ఏం చదువుతున్నాము అంటే జస్ట్ 10th అయిపోయింది ఇంటర్ అని చెప్పి. I was like very shocked అనమాట. ఏంటి ఇంత ఫాస్ట్గా ఏజింగ్ అయిపోతున్నారు, ఏంటి ఇంత త్వరగా పెద్ద మనుషుల్లా కనిపిస్తున్నారు అని చెప్పి నేను షాక్ అయ్యాను. సో ఏంటి అని అంటే దీనికి చాలా చాలా ఉంటాయండి. వీటి వెనకాల ఉండే ఏంటంటే మెయిన్గా పూర్ డైట్, స్ట్రెస్, ఇవే మెయిన్ కారణాలు అనమాట. పూర్ డైట్ అంటే ఏంటి, మనం ఎక్కువ మనకి తెలుసు ఈ స్విగ్గీ జొమాటోలు వచ్చాక మనం ఇంట్లో కన్నా బయట నుంచి ఎక్కువ ఆర్డర్స్ పెట్టుకుంటున్నాం కదా. ఇంకా బయట ఉండి సిటీస్లో ఉండి పని చేసుకునే వాళ్ళైతే ఇంకా సరే సరే ఎక్కువ వర్క్ చేస్తారు. వర్క్ చేసిన తర్వాత డైరెక్ట్గా ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత స్విగ్గీ జొమాటో పెట్టుకుంటారు, తినేస్తారు, అంతే అయిపోయింది. వండుకోవడము, హెల్దీ ఫుడ్ అనేది లేదు. ఆ స్విగ్గీ జొమాటోలో వాళ్ళు ఎటువంటి ఫుడ్ తయారు చేస్తారు, ఎక్కడ తయారు చేస్తారు, ఎటువంటి ఆయిల్ వాడుతున్నారు, ఏంటి అనేది మనకి అసలు ఎటువంటి క్లారిటీ ఉండదు కదా. సో మనకి తెలుసు టీవీస్లో వాటిల్లో చూస్తుంటే అక్కడ రైడ్ అయింది, ఇక్కడ ఫుడ్ చాలా కలుషితంగా ఉన్నది, అది ఇది అని చెప్పి చాలా వస్తూనే ఉంటాయి. కానీ మనం ఫుడ్ అయితే మనం మానం. సో దాన్ని మనం ఏం చేయలేం. నెక్స్ట్ ఏంటండి, స్ట్రెస్. ఇందాక మనం మాట్లాడుకున్నట్టే ఈ స్ట్రెస్ఫుల్ వర్క్ అండ్ స్ట్రెస్ఫుల్ ఎన్వైర్న్మెంట్స్లో ఎక్కువ ఉండి ఎక్కువ టైం స్పెండ్ చేసేది ఎవరంటే banking sector and IT people. ఈ IT profession and banking సెక్టార్స్ని చూస్తే వాళ్ళు చాలా ఏజ్డ్గా కనిపిస్తారండి. 20 ఏళ్ళు అంటారు, 30 ఏళ్ళ కనిపిస్తారు.
సో 30 ఏళ్ళు అంటారు, 40 ఏళ్ళ కనిపిస్తారు. ఎందుకు అని అంటే ఎక్కువ మితిమీరిన స్ట్రెస్, మితిమీరిన టెన్షన్స్ అన్నీ తీసుకోవడం వల్ల ఇలాంటివి అవుతూ ఉంటాయి. సో ఎనీవే, వీటిని మనం మార్చుకోగలమా అని అంటే ఓకే, మార్చుకోగలం, కానీ కొంతమందికే మార్చుకునే ఛాన్స్ ఉంటుంది, అందరికీ మార్చుకోలేరు కదా. సో దానికి మరి ఇంకేంటండి పరిష్కారం అని అంటే ఉన్నాయి కొన్ని కొన్ని యోగా ఉన్నాయి. ఆ యోగా ఆసనాలు ఏంటి, ఎలా చేయాలి అనేది నేను మీకు ఇప్పుడు చెప్తాను. మీరు కూడా నాతో పాటు చేయండి, మీ ఆరోగ్యాన్ని పెంచుకోండి. ఓకే, మొదట ఆసనం పేరు విపరీత కరణి. మొదట ఆసనం ఇప్పుడు ఎలా చేయాలి, ఈ విపరీత కరణి ఎలా చేయాలి అనేది మనం తెలుసుకుందాం. ఓకే, సో ఎలా చేయాలి అని అంటే ముందుగా మీరు ఒక గోడను చూసుకుని పడుకుంటే ఈజీ. అంటే ఎలా అంటే మీరు పడుకున్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ రెండు మీ కాళ్ళు అనుకోండి, ఈ రెండు కాళ్ళని ఇట్లా మీరు మొత్తం కూడా గోడ మీదకి ఇట్లా పెట్టేసేయచ్చు. ఓకే, మరి నాకు గోడ లేదండి, గోడ లేనప్పుడు మరి నేనేం చేయాలండి అని మీకు అనిపిస్తే ఏం చేయాలనేది కూడా ఇప్పుడు చూద్దాం. మీ బాడీని అంతా కూడా ఇట్లా ప్రశాంతంగా పెట్టుకుని అరచేతులను ఆకాశం వైపు తిప్పి పెట్టుకుని ఆ తర్వాత కాళ్ళని రెండు ఇట్లా గోడ మీద ఇట్లా పెట్టేస్తారు. గోడ లేదు అన్న వాళ్ళ పరిస్థితి ఏంటి అని అంటే మీరు సింపుల్గా ఇలా పెట్టుకోవచ్చు, ఈ విధంగా ఇలా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకున్నా ఓకే, మీకు హాఫ్ ఆఫ్ the effect అయితే వస్తుంది. కంప్లీట్ ఎఫెక్ట్ అయితే వస్తుందా అని అంటే నేను చెప్పను, కానీ ఇలా పెట్టుకోవచ్చు. లేదు అని అంటే మీకు గోడ ఉంటే గోడ మీద ఇలా పెట్టేసుకోండి. అట్లా ఉంటే మీకు ఏమవుతుందంటే ముందుగా చెప్పినట్టు మన గుండె, మన మొహం, మన నుదురు ఇదంతా కూడా ఒకటే లైన్లో ఉందండి కదా. అండ్ ఇంకా మన హార్ట్ ఎక్కడికి పంపించాలి? కాళ్ళకు పంప్ చేయాలి కదా. కాళ్ళకు పంప్ చేయకుండా మనం ఏం చేస్తున్నాం, కాళ్ళని రెండు పైకి పంపించాం. పైకి పంపించినప్పుడు ఏమవుతుంది, కాళ్ళకి ఎక్కువ పంపించాల్సిన అవసరం ఉండదు. సో ఆ బ్లడ్ కూడా ఇలా వచ్చేసి మీ స్పైన్లోకి వెళ్ళి స్పైన్ నుంచి మీ తలకి, మీ నుదురులోకి వెళ్తుంది అనమాట. సో వెళ్ళగానే ఏమవుతుంది అని అంటే మీ నుదురు అంతా కూడా చాలా ప్రశాంతంగా ఫీల్ అవుతుంది. ఇదండి, ఇది విపరీత కరణి. ఇది మీరు ప్రతిరోజు చేస్తే ఇందాక చెప్పినట్టే మీకు బ్లడ్ అంతా కూడా మీ తలలోకి ఎక్కువ వెళ్ళడం వల్ల మీకు ఫాస్ట్గా రిలాక్సేషను అండ్ ఈ స్ట్రెస్ అంతా కూడా పోయి బ్లడ్ ఎక్కువ ఫ్లో అవడంతో మీకు ఏ యాంటీ ఏజింగ్గా కూడా పనిచేస్తుంది అనమాట ఇది. ఓకే, రింకిల్స్ అవన్నీ పోయి ఒక మంచి యంగ్ అండ్ ఫర్మ్ స్కిన్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం రెండో ఆసనానికి వద్దాం.
ఓకే, ఈ రింకిల్స్ పోవడానికి యాంటీ ఏజింగ్గా పనిచేసే రెండో ఆసనం పేరు మత్స్యాసన. మత్స్యాసన అంటే ఏంటండి? ఇంగ్లీష్లో దీన్ని ఫిష్ పోజ్ అని కూడా అంటారు. ఓకే, అంటే మనం ఒక చేపలా ఉంటాం అన్నమాట. ఓకే, ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. చేతుల్ని ఇలా వెనక్కి పెట్టుకుని, లేదంటే పడుకుని కూడా చేయొచ్చు, ఎలా వీలైతే అలా చేయొచ్చు. నేను సింప్లెస్ట్ ఫామ్ చూపిస్తున్నాను, తర్వాత కొంచెం కష్టమైంది కూడా చూపిస్తాను. ఓకే, చేతులు ఇలా పెట్టుకున్న తర్వాత మోచేతులు ఉన్నాయి కదా, మోచేతుల మీదకి రండి. ఈ విధంగా మోచేతుల మీదకి వచ్చిన తర్వాత ఇలా ఈ విధంగా వెనక్కి పెట్టి తలని ఇలా పెట్టుకుని ఇలా ఉండండి. ఇది నెంబర్ 1. ఈ విధంగా చేసుకోవచ్చు. దీంట్లో ఒక 30 సెకండ్లు ఉండండి. ఆ తర్వాత ఇప్పుడు వేరియేషన్ 2, రెండో వేరియేషన్ చూపిస్తాను చూడండి. కాళ్ళు రెండు కూడా మీ ఇష్టం, ఇలా పెట్టుకుంటే పెట్టుకోండి, లేదు అని అంటే మీరు ఇలా కూడా పెట్టుకోవచ్చు. కాళ్ళని ఇలాగా బాసిపట్టం వేసుకున్నట్టు పెట్టుకుని ఆ తర్వాత తలని ఇలా అని చేతులతో ఇక్కడ ఇట్లా పట్టుకుని ఈ విధంగా బ్యాక్కి ఇట్లాగా పుష్ చేయండి. ఇలా ఒక 30 సెకండ్లు ఉండండి. రిలాక్స్, మెల్లగా రిలాక్స్ అవ్వండి. ఆ తర్వాత యథావిధిగా లేచి కూర్చోండి. దీని పేరు మత్స్యాసన అండి. మత్స్యాసన అంటే ఫిష్ పోస్చర్ అనమాట. సో ఈ ఫిష్ పోస్చర్లో రెండు వేరియేషన్స్ చూపించాను కదా. ఫస్ట్ది వచ్చేసి వెరీ ఈజీ. మీరు జస్ట్ వెనక్కి మీ ఫ్రెండ్స్తో ఇట్లా కూర్చుని ఎలా మాట్లాడతారో ఆ విధంగా అట్లా వెనక్కి వెళ్ళి మీ మోకాల మీద, అదే మోచేతుల మీద బాడీని అంతా పెట్టి తలని ఇలా వెనక్కి పెట్టడం, అది వేరియేషన్ 1. సింపుల్ అనమాట. అది ఎవరన్నా చేయొచ్చు, 60 ఏళ్ళు వాళ్ళు కూడా ఈజీగా చేసేసేయచ్చు. రెండో వేరియేషన్ వచ్చేసి పడుకున్న తర్వాత కాలు రెండు స్ట్రైట్గా పెట్టుకోవచ్చు, లేదు అని అంటే మీరు బాస్పట్లో వేసుకోండి. బాస్పట్లో వేసుకున్న తర్వాత తలని ఇలా వెనక్కి పంపించి దీన్ని సహస్రం అంటారనమాట, లేదా ఇంగ్లీష్లో క్రౌన్ అని కూడా అంటారు. సో ఈ క్రౌన్ చక్ర ఉంది కదా, ఈ క్రౌన్ చక్రాన్ని మీరు కంప్లీట్గా తల నేలకి టచ్ అవ్వాలన్నమాట. నేలకి టచ్ అయ్యి తర్వాత చేతులతో మీ కాలి ఇక్కడ పట్టుకోండి, లేదు అలా కుదరట్లేదు అని అనుకుంటే జస్ట్ తొడలు ఉన్నాయి కదా, ఈ తొడల పాటిని పట్టుకోండి. ఇలా పట్టుకొని జస్ట్ అట్లా బ్యాక్ సైడ్కి ఉండండి. ఈ విధంగా ఉంటే ఏమవుతుంది అని అంటే మీ ఇందాక చెప్పినట్టు మీ ఫేషియల్ ఏజింగ్కి యాంటీ ఏజింగ్గా పనిచేస్తుంది. అండ్ మీ రింకిల్స్ అన్నీ కూడా పోవడానికి కూడా ఇది సహాయపడుతుంది. ఎందుకు? చిన్న లాజిక్ ఏంటండి, మనం ఎప్పుడు కూడా ఇట్లా నుంచునే నడుస్తాం. భూమి గ్రావిటీ ఎక్కడుందండి? కిందకి లాగుతూ ఉంటుంది కదా. కిందకి లాగినప్పుడు ఏమవుతుంది, మనకు తెలియకుండానే మన ఫేస్ ఇలా ఉన్నది ఇలా సాగిపోతూ ఉంటుంది కదా. ఎందుకంటే కింద గ్రావిటీ ఉంది కాబట్టి. ఎప్పుడు నుంచునే ఉంటాం, ఎప్పుడు కూర్చుని ఉంటాం, ఎప్పుడు కూడా ఇట్లా స్ట్రైట్గానే ఉంటాం కాబట్టి ఇదంతా కూడా ఇట్లా లాగుతూ ఉంటుంది. బట్ ఇందాక మనం ఎప్పుడైతే ఈ సహస్రాన్ని తీసుకెళ్ళి నేలకి టచ్ చేసామో, టచ్ చేసినప్పుడు ఏమైందండి, కంప్లీట్గా ఆపోజిట్. అంటే మన తలేమో కింద ఉంది, ఈ పార్ట్ ఏమో ఇట్లా పైకి ఉండి పైకి అదేంటి ఆకాశాన్ని చూస్తుంది. ఆకాశాన్ని చూసినప్పుడు ఏమవుతుంది, రివర్స్ అన్నమాట. రివర్స్ జరగడంతో కొంచెం కాసేపు అయినా సరే ఇది ఎప్పుడు ఇలా కిందకే ఫేసింగ్ ఉండి ఎప్పుడు ఇలా లాగుతూ ఉండేదానికన్నా ఆపోజిట్ ఉండడంతో దానికి రింకిల్స్ అనేవి తగ్గుతాయి అన్నమాట. సో అది that is the thing. And also ఇది చాలా తక్కువసేపే ఉంటాము. మెయిన్గా వచ్చేసి మీ థైరాయిడ్ మీద అండ్ చాలా అదర్ పార్ట్స్ ఆఫ్ your బాడీని కూడా ఇది ఇంపాక్ట్ చేస్తుంది కాబట్టి మీకు రింకిల్స్ అనేవి తగ్గుతాయి. ఓకే, సో మీకు బాగా అర్థమైంది అనుకుంటున్నాను. అండ్ దీన్ని మీరు ప్రతిరోజు వాడతారు, ప్రతిరోజు చేస్తూ ఉంటారు అని నేను అనుకుంటున్నాను. Okay, thank you.